అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to mysterious stories. ఈరోజు కథ ప్రియాసఖీ. ఇక అక్క నుండి కార్ స్టార్ట్ చేసి గాలిలో తీసుకెళ్లి ఆపాడు. చుట్టూ చూడగానే ఆమె ఫేస్లో స్మైల్. ఇక అతనితో ఏం మాట్లాడాలో అర్థం కాక అతను అడిగిన కోరిక ఆమె గుండెని చీల్చినట్లు అయ్యి అతని మీద కోపం వస్తుంటే కష్టంగా అణుచుకుంటూ ఒక్క మాట కూడా మాట్లాడకుండా అక్క నుండి వెళ్తుండగా చిటికేశాడు. వెనక్కి తిరిగి చూసింది ఆరు. నేను చెప్పిన దాని గురించి ఏం ఆలోచించావు అన్నాడు ఆమె వైపు చూడకుండానే. ఓకే అయితే వదులుతా. నీకు ఎప్పటి వరకు నా దగ్గర జాబ్ చేయాలనిపిస్తే అప్పటి వరకు చెయ్యు, నిన్ను డిస్టర్బ్ చేయను. లేదు అంటే ఇది ఇలాగే కంటిన్యూ అవుతుంది అనగానే అతను మాట్లాడుతున్నంతసేపు కళ్ళెర్రజేసి చూస్తూ దగ్గరగా వచ్చి అతని చెంపకి స్లాప్ ఇచ్చి, నీ కంటికి నేను ఎలా కనబడుతున్నాను? ఇలా అడగాల్సింది నన్ను కాదు. డబ్బుల కోసం పడుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు, వెళ్ళి వాళ్ళని అడుగు. నాలాంటి పద్ధతి గల అమ్మాయి ఎప్పుడూ ఒప్పుకోదు, ఒప్పుకోను కూడా. ఏంటి మీ దగ్గర నేను సైన్ చేసిన పేపర్స్ ఉన్నాయని విర్రవీగుతున్నావా? నా మనసుతో పని లేకుండా నీ ఇష్టానికి ప్రవర్తిస్తాను అంటే నన్ను చంపేసి నా శవంతో అన్న నెక్స్ట్ సెకండ్ ఆమె కళ్ళు బైర్లు కమ్మేలా చెంపదెబ్బ పడింది. అలా అంత ఫోర్సుగా కొట్టేసరికి కళ్ళు తిరిగినట్లు అయ్యి మసగగా కనిపిస్తోంది చుట్టంతా. ఇక తుల్లి పడుతున్న ఆమెని ఫోర్సుగా కారు దిగి ఆమె పీక పట్టి గట్టిగా నొక్కుతూ, ఇంకొక వర్డ్ నీ నోట్లో నుండి వచ్చిందనుకో నీ జీవితం నా కాళ్ళ దగ్గర ఉంచుకునేలా చేసుకోగలను. ఏంటే ఊరుకుంటున్నాను కదా అని ఎక్కువ మాట్లాడుతున్నావు? నేను అడిగింది చాలా తక్కువ. నువ్వు నన్ను యాక్సెప్ట్ చేసేలా నేను చేసుకుంటాను. And one more thing, life long నాతో ఉండేలా చేసుకోకపోతే నా పేరే హర్షిత్ కాదు. అది నీ ఇష్టం లేకుండానైతే కాదు, నీ మనస్ఫూర్తిగా నాతో ఉంటావు, నేను చూసుకుంటాను. ఈ గ్యాప్లో నన్ను వదిలి వెళ్ళాలన్న ఆలోచన నీ బుర్రలోకి వచ్చిందనుకో, ఆ ఆలోచనను నిన్ను ఇద్దరిని చంపేస్తా అన్నాడు బేస్ వాయిస్లో. నాకు నీ శరీరం కావాలా అని అడిగింది. ఎస్ కావాలి, కానీ నీ మనస్ఫూర్తిగా కావాలి. బలవంతంగా నీ శివంతో అలా ఎలా అనగలుగుతున్నావే? నీ కంటికి నేను ఎలా కనబడుతున్నాను? వెర్రి వదవని అనుకుంటున్నావా? నిన్ను బలవంతంగా అనుభవించడం క్షణం పట్టదు నాకు. కానీ అలా వద్దు, నాకు నీ మనస్ఫూర్తిగా నువ్వు నాకు నీ మనసుని నీ శరీరాన్ని అర్పించాలి. అప్పుడు ఇన్ని రోజులు నేను పడ్డ బాధకి ఒక అర్థం ఉంటుంది. కానీ అదంతా నీకెందుకులే, నీకు అవసరం లేని విషయాలు కదా, అందుకే ఇలా మాట్లాడుతున్నావు. ఎవరు ఎలా పోతే నీకేంటి, ఇక్కడి నుండి వెళ్ళవు అని గద్దించగానే అతను అంత ఇంటెన్సిటీగా ఎందుకు మాట్లాడుతున్నాడో నా వల్ల అంతలా బాధపడ్డాడా? అసలు అతను ఎవరు? నేను మొదటిసారి చూస్తున్నాను. కానీ అతనెందుకు నా మీద ఇలా ఆశలు పెంచుకున్నాడు అని ఏదో గుర్తొచ్చిన దానిలా అటువైపు తిరిగిన హర్షిత్ని చిటికేసి, ఏంటి సార్ నాకు పడిపోయారా? నన్ను లవ్ చేస్తున్నారా అని అడిగింది ధైర్యాన్ని కూడగట్టుకొని. మా అంటే చంపేస్తాడు, అంతకంటే ఏం చేస్తాడు? ప్రాణం పోయిన తర్వాత ఇంకేముంటుంది అనుకుంది మనసులో. అన్నిటికీ తెగించి ఆ మాటని, చెప్పండి సార్, నన్ను లవ్ చేస్తున్నారా అని అడిగింది. విరక్తి నవ్వు ఒకటి నవ్వి ఆమె అలా అడగ్గానే చివాల్న చూసి ఫోర్సుగా కార్ డోర్ ఓపెన్ చేసుకుని అక్కడి నుండి దూసుకెళ్ళిపోయాడు. అతని మాటలకి అర్థమేంటో తెలియట్లేదు ఆరుకి. వెళ్ళిన అతన్ని కనుమరుగయ్యేంత వరకు చూసి అక్కడి నుండి ఇంటి దారి పట్టింది. ఒక్కో మాట తూటాల్లా ఆమె మనసుకు తగులుతుంటే ఎందుకిలా మాట్లాడుతున్నాడో ఏం అర్థం కాలేదు. ఇక ఇల్లు రావడంతో ఆలోచనలకి విశ్రామమిచ్చి ఇంట్లోకెళ్ళింది ఆరు. వెళ్ళిన ఆరుని చూసి, వచ్చేసావా తల్లి అంటూ నవ్వుతూ పలకరించింది బామ్మ. వచ్చాను బామ్మ అంటూ ఆమె చేతికున్న బ్యాగు తీసి సోఫాలో వేసి ఫ్రెష్ అయి వచ్చి వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి కాసేపు కూర్చొని కబుర్లు చెప్పి నైట్ డిన్నర్ చేసేసి కెనడా విషయం వాళ్ళకి ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు ఆరుకి. ఇంకా ఒక్కరోజు టైం ఉంది కదా అని ఏం చెప్పలేదు. ఇక లేట్ నైట్ అవడంతో అందరూ నిద్రకి ఉపక్రమించారు. అంతలో ఆమె మొబైల్ వైబ్రేట్ అవడంతో తలతిప్పి చూసి మొబైల్ని చేతిలోకి తీసుకొని మెసేజ్ బాక్స్ని ఓపెన్ చేయగానే పెయిన్ ఎలా ఉంది అన్న మెసేజ్ చూసి ఏం పెయిన్ అనుకుంటూ ఉంది. నీ హ్యాండ్ పెయిన్ ఎలా ఉంది అనగానే అప్పుడు చూసుకుంది. ఆఫ్టర్నూన్ బాబు పట్టుకు కమిలిపోయింది. అక్కడ ఆయింట్మెంట్ ఉండడం చూసి షాక్ అవుతుంది. ఈ ఆయింట్మెంట్ నా చేతికి ఎప్పుడొచ్చిందబ్బా అనుకుంటూ, ఓహ్ ఆఫ్టర్నూన్ కార్లో పడుకున్నాను కదా, అప్పుడు సార్ గారు పెట్టారా ఏంటి? వామ్మో నీలో ఎన్ని షేడ్స్ ఉన్నాయి బాబు అనుకుంటూ బాగానే ఉంది అని రిప్లై ఇచ్చింది. మళ్ళీ ఏం మెసేజ్ రాలేదు అతని నుండి. ఆరు రిప్లై ఏదైనా వస్తుందేమోనని మొబైల్ పక్కన పెట్టుకొని నిమిషానికి ఒక 100 సార్లు చూస్తూ చూసి చూసి విసుగొచ్చి నిద్రలోకి జారుకుంది. నెక్స్ట్ డే మార్నింగ్ కళ్ళు నలుపుకుంటూ ఒళ్ళు విరుచుకుంటూ నిద్రలేచి కలాపి చల్లడానికి బయటకు రాగానే బయట చూస్తున్న దృశ్యానికి ఒక్కసారిగా షాక్ గురవుతుంది ఆరు. బామ్మ బామ్మ అంటూ షాక్లోనే పిలిచింది. ఏంటి తల్లి అనుకుంటూ బయటకు వచ్చిన బామ్మ ఆమె చూసిన వైపు చూడగానే ఆమె కూడా షాక్తో కళ్ళు పెద్దవయ్యాయి. ఏంటమ్మా ఈ బీభత్సం, ఎవరు చేశారే? ఏమో బామ్మ నాకు తెలీదు అంటూ పరుగున బజార్లోకి వెళ్ళి చూస్తూ ఉండిపోయారు. వాళ్ళ చుట్టూ ఉన్న ఇల్లు నామరూపం లేకుండా పోతాయి. రాత్రి బాగానే ఉంది, ఇప్పటికిప్పుడు ఇళ్ళన్నీ ఎటుపోయాయి? అసలేమైంది? భూకంపంగాని వచ్చిందా? వస్తే మా ఇల్లు కూడా కూలిపోవాలిగా అంటూ ఆ చిట్టి బుర్రను ప్రెషర్ పెడుతూ ఆలోచిస్తూ ఉంది. అంతలో మొబైల్ రింగ్ అయిన సౌండ్కి ఈ లోకంలోకి వచ్చి ఇంట్లో ఉన్న మొబైల్ చేతిలోకి తీసుకుని కంగారుగా హలో అంది.
ఏంటి పాపా ఎందుకంతలా చించుతున్నావు? మరీ అంతలా చించకు, ఆ కోడి బ్రెయిన్ చితికిపోతుంది అనగానే, సార్ మీరేంటి ఈ టైంలో కాల్ చేశారు? అసలేం జరుగుతుంది? మా ఇంటి చుట్టూ ఉన్న ఇల్లు అన్నీ ఎక్కడికి పోయాయి? నాకేం తెలుసు, నన్ను అడుగుతున్నావు? ఏమో నాకు మీ మీదే డౌట్ వస్తోంది. రాత్రికి రాత్రి ఏదో చేసినట్లున్నారు. గవర్నమెంట్ వాళ్ళు చేస్తే డే టైంలో చేస్తారు, నైట్ ఎలా అంత బీభత్సం సృష్టించారు? ఇంత బీభత్సం జరిగింది అంటే దానికి కారణం మీరే. ఏం జరిగిందో చెప్పండి సార్. చూస్తుంటే కనబడట్లేదా? ఇంకా నేను చెప్పాల్సిందేముంది? కనబడుతుంది కాబట్టి అడుగుతున్నాను. ఇక ఇప్పటి నుండి నువ్వు ప్రశాంతంగా ఉండొచ్చు, ఎవరితో మాటలు పడాల్సిన అవసరం లేదు. అంటే ఇక్కడున్న వాళ్ళు నన్ను ఆడిపోసుకుంటున్నారని వాళ్ళని ఇక్కడి నుండి పంపించేశారు. ఈ ఊరు మొత్తం అంటారు. అప్పుడేం చేస్తారు? నీకోసం ఏదైనా చేస్తాను. ప్రపంచం మొత్తం ఒకవైపు ఉండి నా మీద యుద్ధం ప్రకటించినా నీకోసం పోరాడుతాను. మీరేమైనా దేవుడు అనుకుంటున్నారా? అస్సలు అనుకోవట్లేదు. నేను దేవుణ్ణి కాదు, రాక్షసుణ్ణి. అసలేమనుకుంటున్నారు? మిమ్మల్ని ఎవ్వరూ అడిగేవాళ్ళు లేరనా విర్రవీగుతున్నారు? హలో పాపా, ఎక్కువ మాట్లాడినా బీపీ పెంచకు. ఏం జరుగుతున్నా ఇప్పటి నుండి ప్రేక్షక పాత్ర వహించాల్సిందే. రివర్స్ క్వశ్చన్స్ వేశావనుకో అడగడానికి నీ టంగు లేకుండా చేస్తాను. బబ్బా మమ్మ అనుకుంటా ఉండాలి లైఫ్ లాంగ్. మిమ్మల్ని ఎదిరించే వాళ్ళు లేకే మీరిలా తయారయ్యారు. అచ్చా, నన్ను ఎదిరించే మగాడు పుట్టాడంటావా? మీరనుకుంటే సరిపోదు కదా. ఒకవేళ మిమ్మల్ని ఎదిరిస్తే ఏం చేస్తారు? ఆ ఎదిరిస్తాను అన్న ఆలోచనను కూడా చంపేస్తాను. మనిషి ప్రాణమంటే లెక్కలేదా? రాక్షసుడిలాగా చంపేస్తాను అంటున్నారు. చెప్పానుగా నాకెలాంటి ఫీలింగ్స్ లేవు, నేను రాక్షసుణ్ణి అని. ఎక్కువ ఆలోచించి బీపీ పెంచుకోకుండా దరిద్రం వదిలిపోయింది అని హెడ్ బాత్ చేసి త్వరగా ఆఫీస్కి వస్తే రేపు వెళ్ళడానికి అన్నీ ప్రిపేర్ చేసుకుందాం. ఇంకో హాఫ్ అన్ అవర్లో నువ్వు ఆఫీస్లో ఉండాలి. ఈరోజు కాస్త లేటుగా వస్తాను సార్. ఎందుకో ఏం ఘనకార్యం వెలగబెడదామని. నేను కొంపలు కూల్చే రకాన్ని కాదు సార్, మీలాగా. ఆరోహి అన్నాడు గద్దిస్తూ. ఆరోహినే సార్, ఒకరికి హెల్ప్ చేసే మనస్తత్వమే కానీ ఒకరిని బాధ పెట్టే రకాన్ని కాదు. నీతి ప్రవచనాలు బోధించింది చాలు, కానీ హాఫ్ అన్ అవర్లో ఆఫీస్లో ఉండాలి అని విసురుగా కాల్ కట్ చేశాడు. ఎప్పుడింతే ఈయన ఏది చెబితే అదే చేయాలి. వీడు రాక్షసుడు కాదు, వాడి తాత అని గునుక్కుంటూ బయట చూస్తున్న దృశ్యానికి కళ్ళు పెద్దవైతే అసలేం జరుగుతుంది? నా వల్ల ఎంతమంది సఫర్ అవుతున్నారు?
అసలేంటి వాడి బాధ, ఎందుకిలా ప్రవర్తిస్తున్నాడు అని బాధ కూడిన కళ్ళతో చుట్టూ చూస్తూ ఉంది. ఒక్క ఇల్లు కూడా లేకుండా తీసిపడేశాడు. వీళ్ళ ఇల్లు పోయినందుకు వాళ్ళ ఏడుపు నాకు ఖచ్చితంగా శాపమై తగులుతుంది. ఒకరిని బాధ పెడితే ఆ పాపం ఊరికే పోదు. అది నా వల్లే జరిగింది కాబట్టి ఆ పాపం నాకే చుట్టుకుంటుంది. ఉన్న ప్రాబ్లమ్స్తోనే సరిపోవట్లేదు అంటే వీడొక తలనొప్పిలాగా తయారయ్యాడు అని తిట్టుకుంటూ ఉంది. పాపకి తెలియని విషయం ఏంటంటే అక్కడ ఎవరెవరి ఇల్లు కూలగొట్టాడో వాళ్ళందరికీ నష్టపరిహారం కంటే ఎక్కువ డబ్బును వాళ్ళకిచ్చి ఆరు వాళ్ళ ఇంటికి దూరంగా పంపించేశాడు. పాపం ఆ విషయం తెలియక తెగ తిట్టుకుంటోంది. ఇక టైం చూసుకొని అమ్మో లేట్ అవుతుంది, లేటుగా వెళితే చంపేస్తాడు అని గబగబా ఫ్రెష్ అవడానికి వెళ్ళింది ఆరు. ఇక వచ్చేసరికి బామ్మ ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకొని ఆరుకి బ్రేక్ఫాస్ట్ తీసుకొని వచ్చి ఆమె చేతికిచ్చింది. లేట్ అవుతుంది బామ్మ, నేను ఆశ్రమానికి వెళ్ళక చాలా రోజులవుతుంది. ఒకసారి పిల్లల్ని కలిసి ఆఫీస్కి వెళ్తాను. తినడం వీలు కాదు, ఆఫీస్లో తింటానులే అంటూ అక్కడి నుండి పరుగున బయటకొస్తుంటే కాస్త తిని వెళ్ళమ్మా అంటూ అరుస్తున్నా వినిపించుకోకుండా పరుగులాంటి నడకతో ఫస్ట్ ఆశ్రమానికి వెళ్ళి వాళ్ళతో కాసేపు మాట్లాడి పిల్లలకి వేసుకోవడానికి బట్టలు లేవని గ్రహించిన ఆరు డ్రెస్లు కనుక్కోమని డబ్బులు చేతిలో పెట్టి 3-4 డేస్ మిమ్మల్ని కలవడం కుదరదు, జాగ్రత్తగా ఉండండి అని చెప్పి ఆఫీస్కి బయలుదేరింది. అప్పటికే ట్రాఫిక్ బాగా ఉండడంతో కాస్త లేట్ అయిపోయింది. ఇక్కడ పాప హాఫ్ అన్ అవర్ అని చెబితే 1.5 అవర్ లేటుగా వెళ్ళింది ఆఫీస్కి. బాబు యాంగర్ లిమిట్స్ క్రాస్ అయ్యాయి. ఆరు బాగా లేట్ అయిపోయింది అని టెన్షన్ పడుతూ కంగారుగా ఆఫీస్లోకి ఎంట్రీ అవ్వగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది. పాత ఎంప్లాయీస్ ఎవరూ కనబడలేదు, అందరూ కొత్త వాళ్ళే ఉన్నారు. దించిన తలని ఎత్తకుండా వర్క్లో లీనమయ్యారు. పిన్ డ్రాప్ సైలెంట్గా ఉంది ఆఫీస్ మొత్తం. అక్కడ సిచ్యువేషన్ చూడగానే ఆరుకి ఒంట్లో షివరింగ్ స్టార్ట్ అయింది. ఇక అక్కడి నుండి ఒక్కో అడుగు భయంగా వేసుకుంటూ సీఈఓ ఛాంబర్కి వెళ్ళింది. అటువైపు తిరిగి ఉన్న బాబుని చూసి చిన్నగా గొంతు సవరించుకొని మే I come in sir అనింది భయం నిండిన గొంతుతో. బాబు చైర్లో నుండి ఇటువైపు తిరిగి కళ్ళకున్న షేడ్స్ తీస్తూ ఆమెను షార్ప్గా చూస్తూ ఉన్నాడు. అతని చూపులు ఆమెకు భయాన్నిస్తుంటే చిన్నగా ఒంట్లో వణుకు స్టార్ట్ అయ్యి ఇక కాస్త ధైర్యాన్ని కూడగట్టుకొని మళ్ళీ మే I come in sir అనింది. నో, not allowed అన్నాడు. ఆ మాటకి విచిత్రంగా చూస్తూ ఉంది. ఇప్పుడు టైం ఎంత? నేను ఎన్ని గంటలకి రమ్మన్నాను, నువ్వెప్పుడొచ్చావు అన్నాడు ఆమెని షార్పుగా చూస్తూ. అది సార్ అని ఏం చెప్పాలో అర్థం కాక ఏం చెప్పినా ఆయనకి అలాంటివేవీ పట్టవు కాబట్టి సైలెంట్గా ఊరుకుంది. టెల్మీ అన్నాడు కంచుకంఠంతో. అతడి బేస్ వాయిస్కి ఉలిక్కిపడి లేత చిగురుటాకులా వణుకుతూ ఉంది. ఆమె నుండి ఏం సమాధానం రాకపోయేసరికి అతనికి బీపీ సర్రున పెరిగిపోయి సెకండ్లో ఆమెను చేరి అక్కడే గోడకి పిన్ చేసి, ఫోన్లో తెగ మాట్లాడావు, ఇప్పుడేంటి నోరు పడిపోయిందా? మాట్లాడు. నేనెప్పుడు రమ్మన్నాను, నువ్వెప్పుడొచ్చావు? సారీ సార్ అనింది తడబడుతూ. షడప్ అంటూ ఆమె రిస్ట్ పట్టి గోడకి గట్టిగా అదుముతుంటే ఆ అనింది నొప్పికి. అరవ్వకు, ఏమంటున్నావు చెప్పు. ఏదో అన్నావు కదా, నా మీదకి నోరు లెగ్గకూడదు అని చెప్పాను. అయినా పదే పదే నాకు రివర్స్ మాట్లాడి నా టెంపర్ రేస్ చేస్తున్నావు. నా చేతిలో పనిష్ అవ్వడం అంత ఇష్టంగా ఉందా? అది కాదు సార్, అంతమంది ఇల్లుని ఎందుకు కూలగొట్టారు అనింది ధైర్యాన్ని కూడగట్టుకొని. అది నీకు అనవసరం, నాకే అవసరం. నా వల్ల ఒకరికి నష్టం జరుగుతుంటే నేను చూస్తూ ఊరుకోలేను సార్ అనగానే హర్షిత్ కళ్ళు చిన్నవయ్యాయి. ఊరుకోక ఏం పీకుతావే అంటూ ఆమె బుగ్గలు పట్టి, చెప్పు ఏం పీకుతావు? మిమ్మల్ని ఏదో చేసి అంత ధైర్యం నాకెక్కడిది సార్? మీరు పెద్దవాళ్ళు, మేము ఏదో మీరు దయ తలిచి భిక్షంగా వేసిన దాన్ని కళ్ళకద్దుకొని తీసుకునేవాళ్ళం. మీతో మాకు పోలికేంటి? మీకు కోపం వస్తే ఎంతటి వారినైనా వాళ్ళ బ్రతుకులని రోడ్డు మీదకి రప్పిస్తారు, ఎంతకైనా తెగిస్తారు. కానీ మేమలా కాదు సార్. ఉన్నంతలో కారం మెతుకులతో తినేవాళ్ళం, ఒకరి జోలికి వెళ్లకుండా బ్రతికేవాళ్ళం. అలా వెళ్తే ఇదిగో మీలాంటి వాళ్ళ చేతుల్లో చిక్కి నాలా అవస్థలు పడతారు. అందుకే మా పేదవాళ్ళం ఎవరి జోలికి వెళ్ళం. ఇలాంటి సమస్యలు వస్తే తట్టుకునే శక్తి కానీ డబ్బులు కానీ మా దగ్గర లేవు. అంత ఓపిక లేదు, ఒకరిని బెదిరించే అంత బలమూ లేదు. ఉన్నంతలో సంతృప్తిగా ఉంటాను అంటున్న ఆమె మాటలకి పట్టిన బుగ్గలని విసురుగా వదిలిపెట్టి ఆమెను చూడగానే నొప్పికి కళ్ళల్లో నీళ్లు చేరి చెమ్మ చేరిన కళ్ళతో అతన్ని చూస్తూ ఉంది. చా అని గోడకి నిన్నటికంటే గట్టిగా ఒక పంచిచ్చి అతని చాబరికెళ్ళాడు. అలా కొట్టడం వల్ల ఫ్లోర్ మీద బ్లడ్ చుక్కలు చుక్కలుగా పడడం చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది ఆరు. అయ్యో సార్కి ఇంజూర్ అయింది అని కంగారుగా బాల్కనీలో అటువైపు తిరిగి స్మోక్ చేస్తూ అతని చేతి నుండి రక్తం బొట్లు బొట్లు కారుతుంటే పరుగున వెళ్ళి అతని చేతిని ఆమె చేతుల్లోకి తీసుకోగానే విసిరి కొడతాడు. ఆమెను అంత ఫోర్స్గా విసరగానే కింద పడింది ఆరు. సార్ మీ చేతికి బ్లడ్ వస్తుంది అంటూ టేబుల్ డ్రాలో ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొచ్చి అతడి చెయ్యి పట్టి ఫస్ట్ ఎయిడ్ చేస్తుండగా అవసరం లేదు, don't touch అన్నాడు. సార్ ప్లీజ్, నా ముందు ఎవరైనా బాధపడితే నేను చూస్తూ తట్టుకోలేను అంటూ మళ్ళీ అతడి చేతిని తీసుకోబోతే నాకు ఎవరి సానుభూతి అవసరం లేదు, నన్ను వదిలేసేయ్ అంటూ విసురుగా అక్కడి నుండి వెళ్తుంటే అతని చెయ్యి పట్టి ఫోర్సుగా ఆమె దగ్గరికి లాక్కొని, నీకోసారి చెబితే అర్థం కాదా, బ్లడ్ చూడు ఎలా పోతుందో అంటూ అతన్ని కసిరి తన చేతిని గట్టిగా పట్టుకొని బ్లడ్ని కాటన్తో తుడిచి కట్టుకడుతుండగా బాబు ఆమెని సూటిగా చూస్తూ నడుం చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి లాక్కోగానే ఆమె చేతిలో ఉన్న కాటన్ కింద పడిపోయింది. కళ్ళు పెద్దవి చేసి అతన్ని చూస్తూ ఉంది. ఇలాగే లైఫ్ లాంగ్ నాతో ఉంటావా అన్నాడు ఐబాల్ తిప్పకుండా. ఆ మాటకి తేరుకొని అతన్ని దూరం నెట్టింది ఆరు. అలా నెట్టగానే ఆమె చెయ్యి పట్టి ఫోర్సుగా మీదకి లాక్కుంటాడు. అంత ఫోర్సుగా లాగేసరికి డైరెక్ట్గా అతడి గుండెలకి బలంగా తాకింది. అలా తాకగానే చెస్టులో నొప్పి పుట్టి అమ్మ అంటూ చెస్టుపై చెయ్యి పెట్టుకుంది. అలా పెట్టిన చేతిని రఫ్గా తీసిపడేసి ఆమె చున్ని పట్టి లాగి పక్కన పడేసి ఆమె డ్రెస్ని కాస్త కిందకి లాగి ఆమె చెస్టుపై పెదవులు నిలిపాడు. అతడి స్పర్శకి ఒక్కసారిగా ఒంట్లో రక్త ప్రవాహం వేగంగా పెరిగిపోయి అతడి షర్టుని పట్టుకొని గట్టిగా నలిపేస్తూ ఉంది. హర్షిత్ ఆమె మాయలో ఉండి ఏం చేస్తున్నాడో అర్థం కాక అతని పెదవులు ఆమె మెడవంపులోకి తెస్తూ మెడపై పెదవులు నిలిపాడు. ఆరుకి ఒంట్లో నరాలు జివ్వుమని లాగగానే ఆమె చేతులు అతడి వీపుని చుట్టేశాయి. ఆమె నుండి అలాంటి రియాక్షన్ ఎక్స్పెక్ట్ చేయని అతను సైడ్ స్మైల్తో అమాంతం లిఫ్ట్ చేసి పక్కన ఉన్న అటాచ్డ్ రూమ్లోకి తీసుకెళ్లి వదలగానే అప్పుడు తేరుకొని కళ్ళు పెద్దవి చేసి చుట్టూ చూసింది. ఎక్కడున్నానని ఆమె ఏం చేసిందో గుర్తు చేసుకుని కళ్ళనీళ్లతో అతన్ని చూస్తూ అంత దగ్గరగా ఉన్న హర్షిత్ని చూసి దూరం తోసి బయటకెళ్ళిపోయింది ఆరు. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.